సభాధ్యక్షులు గోళనారాయణరావు వేదిక మీద ఉన్న ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ దివాకర్ బాబు మాధవరావు ఉషారాణి గారు పెద్దలారు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మూడవ తేదీన ప్రబీర్ పొరకాయస్త అరెస్ట్ అరెస్ట్ చేశారు ఆయన అంటే సుమారు ఎనిమిది నెలలు ఎట్టకేలకు ప్రబీర్ సుప్రీం సుప్రీంకోర్టు ఆదేశాలతో విడుదల చేసినందుకు ముందుగా మన అందరం కూడా మన ఆనందాన్ని కరతాళ ధ్వనులతో ప్రకటిస్తాం ఇదే ప్రభుర్ పురకాయస్స పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఆ పుస్తకంలో వివరాలు వస్తాయి చెప్పేటప్పుడు నలభై ఏళ్ల క్రితం అరెస్ట్ అయ్యే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ అయితే ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించి అత్యవసర పరిస్థితి కాలంలో ఆ రోజు ఆయన అరెస్ట్ అయ్యాడు అవి డైరెక్ట్గా ఉంది ప్రజల హక్కులను హరించింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కానీ ఈరోజు అప్రకటిత ఎమర్జెన్సీ ఈరోజు ఎమర్జెన్సీ లేదు ఎమర్జెన్సీ లేనప్పుడు ఏం జరుగుద్ది రాజ్యాంగం ఇచ్చిన హక్కులన్నీ మనకు ఉంటాయి భారత రాజ్యాంగం ప్రజలకి పౌరులకి కొన్ని హక్కులు ఇచ్చింది ఆర్టికల్ పంతొమ్మిది రైట్ టు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది భావ ప్రకటన స్వేచ్ఛ నువ్వు పత్రికల ద్వారా నీ ఉపన్యాసాల ద్వారా నీ మాటల ద్వారా నీ భావాలను ప్రకటించే హక్కు ఇచ్చింది ఆర్టికల్ పంతొమ్మిది ఆర్టికల్ ఇరవై రెండు అరెస్ట్ చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టుకు హాజరుపరచాలి ఆర్టికల్ ఇరవై ఒకటి రైట్ టు లైఫ్ మన జీ జీవించే హక్కు అంటాం ఇలాంటి హక్కులన్నీ మన దగ్గర ఉన్నాయి ఈరోజు ఇవన్నీ అమలు జరుగుతుంది ఇక్కడున్న చాలామందికి తెలుసు ఎమర్జెన్సీలు ఏం జరుగుతుందంటే ఆర్టికల్ మూడు వందల యాభై రెండు ప్రకారం ఎమర్జెన్సీ ప్రకటించంగానే ఫండమెంటల్ రైట్స్ ఆటో ఆటోమేటిక్గా సస్పెండ్ అయిపోద్ది అది ఎవరు చెప్పక్కర్ కానీ ఈరోజు మన ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి హక్కులు ఉన్నాయి ఇవన్నీ ఉండగా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా బిహేవ్ చేయటం మనం చూస్తున్నాం ఏంటి ప్రబీర్ పురకాయిస్తా చేసిన తప్పేమిటి ఆయన ఒక న్యూస్ క్లిక్ అనేటటువంటి ఒక దానికి ఎడిటర్ ఆయన గొప్ప జర్నలిస్టు అనేక రంగాల్లో ఆయన ప్రముఖుడు దాంతోపాటు ఈరోజు జర్నలిజంలో ఆయన పనిచేస్తున్నాడు ఏం చేశాడు ఆయన రైతాంగ ఉద్యమం జరిగింది నువ్వు రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించావు వాస్తవంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యవసాయం మీద చట్టాలు చేసే అధికారం లేదు ఎందుకని లేదు అది రాజ్యాంగ విరుద్ధం వ్యవసాయం అనేది రాష్ట్ర జాబితాలో రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే వ్యవసాయం మీద చట్టాలు చేయాలి కానీ కేంద్రం మూడు చట్టాలు చేసింది ఆ చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం నాలుగు వందల రోజులు పెద్ద పోరాటం చేసింది మన అందరికి తెలుసు ఆ పోరాటాన్ని ఆయన అణుమణువు సమర్థించాడు న్యూస్ క్లిక్ ద్వారా దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు సీఏఏ చట్టం సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ చట్టం రెండు వేల పంతొమ్మిదిలో చేశారు దాని వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది మన అందరికీ తెలుసు ఆందోళన అన్నింటినీ ఆయన సమర్థించాడు ఆయన ఢిల్లీలో జరిగిన ఆందోళనను సమర్థించాడు తప్పే ఉంది ఇందులో ఇది రాజ్యాంగం విరుద్ధమా దేశంలో అనేక ఆందోళనలు జరుగుతూ ఉంటాయి ప్రజలు ఆందోళన చేస్తారు ఉద్యమాలు చేస్తారు వాటిని అనేక మంది బలపరుస్తూ ఉంటారు ఇందులో తప్పే ఉంది ఇవన్నీ చేశారు కాబట్టే ప్రభీర్ పురకాయిస్త మీద పగబట్టింది ప్రభు అయితే ఇక్కడ ఉన్నవాళ్ళందరం ప్రభీర్ పురకాయిస్త మనకు తెలిసిన పేరు పరిచయం అయిన పేరు కానీ ఇలా తెలియని పేర్లు కొన్ని వందల మంది ఈరోజు చట్టం కింద జైల్లో ఉన్నారు ఉప అనేది ఒక దుర్మార్గమైనటువంటి చట్టం గతంలో చాలా చట్టాలు మనం అందరం విన్నాం అన్నీ రద్దాయి పోట తర్వాత అప్పట్లో మేసా అనే చట్టం ఉండేది మీరు అందరూ ఎన్నుంటారు మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ యాక్ట్ ఎమర్జెన్సీ టైంలో లలు ప్రసాద్ యాదవ్ కూతురు పేరు మేసా అప్పట్లో ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆవిడ ఆ సమయంలో సో అలాంటి చట్టాలకంటే ఘోరమైన చట్టం ఉపాధి చట్టం ఇవాళ ఉపాధి చట్టం కింద అనేక మంది సాయిబాబా వాళ్ళందరూ జైళ్ళలో ఉండటం చూశాం ఇంకా కొన్ని వేల మంది ఉన్నారు జైళ్ళలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అందుకని ఈ ప్రభుత్వానికి రాజ్యాంగం మీద గౌరవం లేదు రాజ్యాంగ హక్కుల మీద గౌరవం లేదు ప్రాథమిక హక్కుల మీద గౌరవం లేదు అందుకని దేశంలో మేధావులు మళ్ళీ గెలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఇరవై తొమ్మిది నాటికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని ఆందోళన చేస్తున్నటువంటి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇటీవల మీరు చూశారు చాలా జడ్జిమెంట్స్ వచ్చింది కొన్ని జడ్జిమెంట్స్ ఉంటే ఇంత దారుణంగా సుప్రీం సుప్రీంకోర్టు అని అనిపించింది ఈ మధ్య గత రెండేళ్లలో కొన్ని జడ్జిమెంట్స్ ఏంటి కానీ అప్పుడప్పుడు కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నప్పుడు కొద్దిగా ఊపిరి పీల్చుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది బిల్కిస్ బానో కేసులో ఇచ్చిన జడ్జిమెంట్ అలాగే ప్రబీర్ పురకాయిస్తా ఈ జడ్జిమెంట్ వినగానే చాలామంది ఒక రిలీఫ్ ఫీల్ అయిన నాకు చాలామందితో నేను మాట్లాడినప్పుడు రిలీఫ్ ఫీల్ అయిన విధంగా చెప్పారు అందుకని మనం ఇది ప్రబీర్ పురకాయిస్తా ఒక్కడికి సంబంధించిన విషయం కాదు ఈ హక్కుల్ని కాపాడుకోవడానికి పౌర సమాజం నుంచి జరిగేటటువంటి అన్ని విషయాల్లో కూడా మనందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈరోజు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తూ సెలవు